Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్స్ మన ఛానల్ రెగ్యులర్ వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదే ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోలోకి ఎంటర్ ఇద్దాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసి మన వీడియో మరొకరికి ఫాస్ట్గా రీచ్ అవుతుంది. ఇక IPL 2024లో మరి మొదటి మ్యాచ్ వచ్చేసి మరి అక్కడ Chennai Super Kings versus Royal Challengers Bengaluru. మరి ఈ మ్యాచ్ వచ్చేసి మరి అక్కడ 22 మార్చి నాడు అక్కడ చెన్నైలో జరగబోతుంది. మరి ఈ మ్యాచ్కి మరి ఇరు జట్ల యొక్క మరి బెస్ట్ ప్లేయింగ్ 11 మనం ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ మనం CSK యొక్క బెస్ట్ ప్లేయింగ్ 11 మనం చూసుకుంటే మరి వీళ్ళు గతంలో అయితే ఛాంపియన్స్. మరి ఆక్షన్లో కూడా వీళ్ళు స్మార్ట్గా బై చేసిలని చెప్పుకోవచ్చు. తమకు కావాల్సిన ప్లేయర్స్ని మరి ఎంపిక చేసుకున్నారు. ఇక వీళ్ళ యొక్క తుది జట్టు ఒకసారి మనం కాంబినేషన్ ఒకసారి చూసుకుంటే మరి అక్కడ ఓపెనర్స్గా రుతురాజ్ గైక్వాడ్ అండ్ డెవిన్ కాన్వే లేడు కాబట్టి మరి అతని ప్లేస్లో రచిన్ రవీంద్రతోని ఓపెనింగ్ చేసే అవకాశం ఉంటుంది. డెవిన్ కాన్వే మరి ఫస్ట్ ఇనిషియల్ మ్యాచెస్ అయితే ఇంజూరీ కారణంగా మిస్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి మరి అతని ప్లేస్లో రచిన్ రవీంద్రతోని ఓపెనింగ్ చేసే అవకాశం ఉంటుంది. మనకు తెలుసు మరి రచిన్ రవీంద్ర ఎంత మంచి ప్లేయరో మనం వరల్డ్ కప్లో చూసినాం. రీసెంట్గా మరి ఆస్ట్రేలియా పైన కూడా T20లో మంచిగా రాణించిండు కాబట్టి మరి ఇతనైతే మంచి ఆప్షన్ అని చెప్పుకోవచ్చు డెవిన్ కాన్వే ప్లేస్లో. ఇక మరో ఓపెనర్ వచ్చేసి అక్కడ రుతురాజ్ గైక్వాడ్ గురించి మనకు తెలుసు. ఇతని ఎబిలిటీ కానీ ఇతని పొటెన్షియల్ కానీ మనకు తెలుసు, ఎంత మంచి సాలిడ్ స్టార్ట్ ఇస్తాడో టీంకి. కాబట్టి మరి ఇతను కూడా లాస్ట్ సీజన్లో దాదాపు 600 రన్స్ కొట్టిండు. ఆవరేజ్ చూసుకున్నామని 42 ఉంది. కాబట్టి మరి ఇద్దరి కాంబినేషన్ ఏ విధంగా ముందుకెళ్తుంది అనేది మనకి ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. ఇక నెంబర్ 3లో అజింక్య రహానే. అజింక్య రహానే కూడా లాస్ట్ సీజన్లో మరి 14 మ్యాచ్లో 326 రన్స్ ఉన్నాయి. అక్కడ స్ట్రైక్ రేట్ మ్యాటర్స్ అని చెప్పుకోవచ్చు, దాదాపు 172 ఉంది. మరి ఈ సీజన్లో కూడా చెన్నై సూపర్ కింగ్స్ మరి ఇదే ఎక్స్పెక్ట్ చేస్తుంది ఇతని దగ్గర నుంచి. మరి చూడాలి మరి అజింక్య రహానే ఏ విధంగా రాణిస్తారు అనేది. ఇక నెంబర్ 4లో మరి డేరిల్ మిచెల్ ఆరు మోయిన్ అలీ. మరి ఫస్ట్ ప్రియారిటీ వచ్చేసి మరి అక్కడ డేరిల్ మిచెల్ వైపు వెళ్ళనుంది. ఎందుకంటే మరి 14 కోట్లు పెట్టి తీసుకున్నారు కాబట్టి ఖచ్చితంగా ప్లేయింగ్ లెవెల్ అయితే ఉంటాడు. ఒకవేళ గిట్ట స్పిన్ వికెట్ అయితే మరి ఇక్కడ మోయిన్ అలీకి ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక నెంబర్ 5లో శివమ్ దూబే. మరి శివమ్ దూబే పాయింట్ ఆఫ్ వ్యూ చూసుకుంటే మరి ఇతనికి చాలా చాలా ఇంపార్టెంట్ సీజన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మరి రాబోయే T20 world కప్లో స్థానం ఉండాలంటే మరి ఈ సీజన్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు. అటు బ్యాట్ ఇటు బౌల్తో కానీ రెండు విధాలుగా రాణిస్తున్నామని ఇతనికైతే ఆపర్చునిటీ అయితే ఉంటుంది. మరి చూడాలి మరి అయితే ఎంతవరకు రాణిస్తాడో. ఇతను తెలుసు మరి పొటెన్షియల్ ఉంది, ఎబిలిటీ ఉంది, పెద్ద పెద్ద హిట్స్ కూడా కొడతాడు కాబట్టి మరి చూడాలి మరి ఇతని దగ్గర నుంచి ఎలాంటి పర్ఫార్మెన్స్ వస్తుందో. ఇక నెంబర్ 6లో రవీంద్ర జడేజా. మరి లాస్ట్ సీజన్లో కప్పు కొట్టడానికి అసలైన కారణం ఇతడే అని చెప్పుకోవచ్చు. లాస్ట్ 2 బాల్లో మరి 10 కావాలి, ఒక 6 ఒక 4 కొట్టయితే మరి టీంకి కప్పునైతే అందించిండు. ఇక లాస్ట్ సీజన్ పర్ఫార్మెన్స్ మనం చూసుకుంటే మొత్తం 16 మ్యాచ్లో 190 రన్స్ కొట్టిండు అండ్ ఏకంగా 20 వికెట్లు తీసిండు. మరి ఈ సీజన్లో కూడా చెన్నై సూపర్ కింగ్స్ మేనేజ్మెంట్ అయితే ఇదే ఎక్స్పెక్ట్ చేస్తుంది ఇతని దగ్గరికి వెళ్ళి. మరి చూడాలి మరి రవీంద్ర జడేజా ఎలాంటి పర్ఫార్మెన్స్ అందిస్తాడో. ఇక పర్సనల్ ఫామ్ కూడా ఇతనికి ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు రాబోయే T20 world కప్లో ఆడాలంటే. ఇక నెంబర్ 7లో MS Dhoni, wicket keeper as a captain. మరి చూడాలి మరి ఎంఎస్ ధోని దగ్గరికి వెళ్ళి ఏమైనా సర్ప్రైజెస్ మనకు ఉంటాయి. ఎందుకంటే మరి కొంచెం అప్ the order వచ్చి మరి ఏమైనా లాంగ్ ఇన్నింగ్స్ ఆడితే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. మరి చూడాలి మరి ఎలాంటి డిసిషన్ తీసుకుంటాడో. ఇక నెంబర్ 8లో శార్దుల్ ఠాకూర్. మరి శార్దుల్ ఠాకూర్ లాస్ట్ సీజన్లో 11 మ్యాచ్లో 113 రన్స్ కొట్టిండు, 7 వికెట్లు మాత్రమే తీసిండు. ఎకానమీ కూడా చాలా చాలా ఎక్కువ ఉంది. మరి చెన్నై సూపర్ కింగ్స్కి వచ్చింది కాబట్టి మరి ఇతని ఫామ్ ఏమన్నా ఫేత్ ఏమన్నా మారుతానా చూడలే. రీసెంట్గా రంజీ ట్రోఫీలో మాత్రం ఇరగదీస్తున్నాడు, అటు బ్యాట్తో కానీ ఇటు బోల్తో కానీ. మరి చూడాలి మరి అక్కడ ధోని హ్యాండ్లో మరి మళ్ళీ ఎలాంటి ఫామ్ అందుకుంటాడో. ఇక నెంబర్ 9లో దీపక్ చాహర్. దీపక్ చాహర్ లాస్ట్ సీజన్లో అన్ని మ్యాచ్లు ఆడకున్నా అని ఆడిన 10 మ్యాచ్లో 13 వికెట్లు తీసిండు. ఇనిషియల్గా మరి పవర్ ప్లే కింగ్ అని చెప్పుకోవచ్చు. కాబట్టి మరి ఈ సీజన్లో కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తుంది చెన్నై సూపర్ కింగ్స్ మేనేజ్మెంట్. ఇక నెంబర్ 10లో మహేష్ తీక్షణ. మరి మహేష్ తీక్షణ గురించి మనకు తెలుసు, మిస్టరీ స్పిన్నరు. లాస్ట్ సీజన్లో కూడా క్రూషియల్ వికెట్లు అయితే తీసిండు. 13 మ్యాచ్లో 11 వికెట్లు తీసినా అని చాలా చాలా క్రూషియల్ బౌలర్ అని చెప్పుకోవచ్చు. స్పిన్ ఫ్రెండ్లీ వికెట్లో మాత్రం చాలా చాలా ఇరగదీస్తారని చెప్పుకోవచ్చు. ఇక నెంబర్ 11లో మతీషా పతిరానా. మరి మతీషా పతిరానా లాస్ట్ సీజన్లో 12 మ్యాచ్లో ఏకంగా 19 వికెట్లు అయితే తీసిండు. రీసెంట్గా కూడా చాలా చాలా మంచి ఫామ్లో ఉన్నాడు కాబట్టి మరి ఇతనైతే ఖచ్చితంగా ప్లేయింగ్ లెవెల్లో ఉంటాడు. ఇక ఫైనల్గా ఒకసారి ప్లేయింగ్ లెవెల్ ఒకసారి మనం చూసుకుంటే మరి అక్కడ నెంబర్ 1లో రుతురాజ్ గైక్వాడ్, నెంబర్ 2లో రచిన్ రవీంద్ర are Devon Conway, number 3లో అజింక్య రహానే, నెంబర్ 4లో డెరిల్ మిచెల్ are Moeen Ali, number 5లో శుభం దుబే, నెంబర్ 6లో రవీంద్ర జడేజా, నెంబర్ 7లో MS Dhoni as a wicket keeper and captain, number 8లో శార్దుల్ ఠాకూర్, number 9లో దీపక్ చాహర్, number 10లో మహేష్ తీక్షణ, నెంబర్ 11లో మతీషా పతిరానా. ఇక ఇంపాక్ట్ ప్లేయర్స్ కింద మరి అక్కడ సమీర్ రిజ్వీ అండ్ తుషార్ దేశపాండే అయితే బరిలోకి దిగనున్నారు. ఓవరాల్గా చూసుకుంటే మరి అటు బ్యాటింగ్లో అని బౌలింగ్లో అని ఎటు చూసినా అని చాలా చాలా డేంజరస్గా కనబడుతుంది టీము. మరి ఫస్ట్ మ్యాచ్కి అయితే ఖచ్చితంగా ఈ 11తోనే బరిలోకి దిగనున్నారు. ఇక మరోవైపు ఆర్సీబీ ప్లేయింగ్ 11 చూసుకుంటే మరి అంతకన్నా ముందు వీళ్ళ లాస్ట్ సీజన్ పర్ఫార్మెన్స్ ఒకసారి మనం చూసుకుంటే మరి టేబుల్ అయితే 6th ప్లేస్లో ఉన్నారు. 14 మ్యాచ్లు 7 గెలిచిళ్ళు, 7 ఓడిపోయిళ్ళు. ఇక వీళ్ళకి వెళ్తే ఏంటంటే మరి స్పిన్ డిపార్ట్మెంట్లో చాలా చాలా వెళ్తుందని చెప్పుకోవచ్చు లాస్ట్ సీజన్లో. మరి ఈ సీజన్లో కూడా మరి అదే కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. ఇక వీళ్ళ యొక్క కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటే మరి Virat Kohli and Faf du Plessis opening దిగే అవకాశం ఉంటుంది. విరాట్ కోహ్లీ అయితే లాస్ట్ సీజన్లో 14 మ్యాచ్లో 639 రన్స్ కొట్టిండు, 2 సెంచరీస్ ఉన్నాయి, 6 ఫిఫ్టీస్ ఉన్నాయి, హైయెస్ట్ స్కోర్ వచ్చేసి 101 ఉంది. ఇక ఆవరేజ్ చూసుకుంటే 53 ఉంది. ఓవరాల్ చూసుకుంటే మరి లాస్ట్ సీజన్లో చాలా అంటే చాలా మంచిగా రానిచ్చిండు. ఇక ఈ సీజన్లో కూడా మరి ఓపెనర్గానే బరిలోకి దిగనున్నాడు విరాట్ కోహ్లీ. ఇక మరోవైపు ఫ్యాఫ్ డుప్లెసిస్ కూడా ఏం తక్కువ తినలేడు. మరి 14 మ్యాచ్లో 730 రన్స్ కొట్టిండు. ఇక 8 ఫిఫ్టీలు ఉన్నాయి. ఆవరేజ్ చూసుకున్నా చాలా చాలా హైగా ఉంది, 56 ఆవరేజ్ ఉంది. ఇక 84 హైయెస్ట్ స్కోరు. వీరిద్దరే ఈ సీజన్లో కూడా మరి ఓపెనింగ్లో కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక మరి చూడాలి మరి Faf du Plessis recent form అయితే అటు ఇటుగానే ఉంది. ఇక నెంబర్ 3లో రజత్ పతిదారు. రజత్ పతిదారు లాస్ట్ సీజన్ ఆడకుండా అంతకుముందు సీజన్లో 12 మ్యాచ్లో 404 రన్స్ కొట్టిండు, ఒక సెంచరీ ఉంది. కాబట్టి మరి రజత్ పతిదార్ దగ్గర నుంచి కూడా చాలా చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మరి రీసెంట్ ఫామ్ మాత్రం అటు ఇటు ఉందని చెప్పుకోవచ్చు మరి టెస్టులో. మరి చూడాలి మరి రజత్ పతిదార్ ఏ విధంగా రాణిస్తాడనేది. ఇక నెంబర్ 4లో గ్లెన్ మ్యాక్స్వెల్. మరి గ్లెన్ మ్యాక్స్వెల్ దగ్గర నుంచి మనకు లాస్ట్ సీజన్లో చాలా చాలా మంచి నాక్స్ అయితే వచ్చినాయని చెప్పుకోవచ్చు. 14 మ్యాచ్లో 400 రన్స్ కొట్టిండు, 77 హైయెస్ట్ స్కోరు, 33 ఆవరేజ్ ఉంది. ఇక స్ట్రైక్ రేట్ మ్యాటర్స్ అని చెప్పుకోవచ్చు.
ఏకంగా 183 ఉంది మరి అక్కడ స్ట్రైక్ రేట్ వచ్చేసి. మరి ఈ సీజన్లో కూడా ఇదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మరి మ్యాక్స్వెల్ దగ్గర నుంచి. ఇంకా ఈ సీజన్లో అయితే మరి బౌలింగ్లో కూడా కొన్ని క్రూషల్ వికెట్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నెంబర్ 5లో కెమెరన్ గ్రీను. మరి కెమెరన్ గ్రీను లాస్ట్ సీజన్లో 16 మ్యాచ్లో 452 రన్స్ కొట్టిండు, 50 యావరేజ్ ఉంది, 160 స్ట్రైక్ రేట్ ఉంది, ఒక 100 అండ్ 2 50s అయితే ఉన్నాయి. కానీ ఇవన్నీ కూడా మరి అక్కడ టాప్లోనే వచ్చినాయి, టాప్ ఆర్డర్లోని. మరి ఈ సీజన్లో మరి మిడిల్ ఆర్డర్లో ఆడుతున్న కాబట్టి మరి ఏ విధంగా రాణిస్తారు అనేది అక్కడ ఇంట్రెస్టింగ్గా మనకి కనబడుతుంది. ఇక నెంబర్ 6లో దినేష్ కార్తిక్. మరి దినేష్ కార్తిక్ దగ్గర నుంచి లాస్ట్ సీజన్లో మాత్రం చాలా చాలా నిరాశపరిచిందని చెప్పుకోవచ్చు. అంతకుముందు సీజన్లో మరి 2022లో మాత్రం చాలా చాలా మరి అక్కడ 55 యావరేజ్తో 330 రన్స్ కొట్టిండు, 183 స్ట్రైక్ రేట్తోని. కానీ లాస్ట్ సీజన్లో మరి చాలా చాలా నిరాశపరిచిందని చెప్పుకోవచ్చు. మరి ఈ సీజన్ లాస్ట్ అని చెప్పుకోవచ్చు మరి దినేష్ కార్తిక్ అయితే. మరి చూడాలి మరి ఎంతవరకు రాణిస్తారు అనేది. ఇక నెంబర్ 7లో మైపల్ లోమ్రోరు. మరి మైపల్ లోమ్రోరు లాస్ట్ సీజన్లో 12 మ్యాచ్ల్లో 135 రన్స్ కొట్టిండు కేవలం. కానీ అక్కడ మరి చూసుకుంటే మరి 16 యావరేజ్ ఉంది. కానీ మరి అక్కడ వేరే వాళ్ళు అయితే ఎవరు లేరు ఇక్కడ ఈ పొజిషన్లో ఆడుతందుకైతే. మరి చూడాలి మరి మైపల్ లోమ్రోరు ఈ సీజన్లో మరి ఏమైనా ఆడతారనేది. ఇక నెంబర్ 8లో కరణ్ శర్మ. మరి కరణ్ శర్మ 7 మ్యాచ్లో 10 వికెట్లు తీసినా కానీ మరి ఓవర్కి అయితే 11 రన్లు అయితే ఇచ్చిండు. మరి ఇదే వీళ్ళకు ఆర్సీబీకి ఉన్నది అక్కడ లెగ్ స్పిన్లోనే చాలా చాలా లోటు అని చెప్పుకోవచ్చు. ఇక నెంబర్ 9లో మయాంక్ దగ్గరు. మరి మయాంక్ దగ్గర లాస్ట్ సీజన్లో ఎస్ఆర్హెచ్ తరపున 3 మ్యాచ్లు ఆడిండు, ఒక వికెట్ మాత్రమే తీసిండు. మరి ఈ సీజన్లో మరి ఆర్సీబీకి ఏమైనా అక్కడ ఎమర్జ్ అవుతారు అనేది చూడాలి. మరి ఇతని దగ్గర పొటెన్షియల్ ఉంది, మరి వికెట్లు తీసే పొటెన్షియల్ ఉంది. లాస్ట్లో వచ్చి అక్కడ పెద్ద పెద్ద హిట్స్ కూడా కొడతాడు. ఇక నెంబర్ 10లో లోకి ఫర్గసన్. మరి లోకి ఫర్గసన్ లాస్ట్ సీజన్లో 3 మ్యాచ్లో ఒక వికెట్ మాత్రమే తీసిండు. మరి అంతకుముందు సీజన్లో 13 మ్యాచ్లో 12 వికెట్లు తీసిండు. కాబట్టి ఓవరాల్ చుట్టూ మరి ఎబిలిటీ ఉంది, పేస్ ఉంది. మరి చిన్నస్వామిలో మరి పేస్ అయితే నడవని చెప్పుకోవచ్చు. మరి చూడాలి మరి ఎంతవరకు మరి లైన్ అండ్ లెంత్ బౌలింగ్ వేస్తాడో. ఇక నెంబర్ 11లో మహమ్మద్ సిరాజు. మరి మహమ్మద్ సిరాజు 14 మ్యాచ్లో 19 వికెట్లు తీసిండు లాస్ట్ సీజన్లో. 4/21 బెస్ట్ ఉంది అక్కడ, 7.52 ఎకనం ఉంది. లాస్ట్ సీజన్ మరి డీసెంట్గా రాణించిన మరి ఈ సీజన్లో ఏ విధంగా రాణిస్తారు అనేది మనకి ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఇక ఫైనల్గా వీళ్ళ యొక్క ప్లేయింగ్ 11 చూసుకున్న మరి అక్కడ నెంబర్ 1లో ఫ్యాబ్ డుప్లెసిస్, నెంబర్ 2లో విరాట్ కోహ్లీ, నెంబర్ 3లో రజత్ పతిదర్, నెంబర్ 4లో గ్లెన్ మ్యాక్స్వెల్, నెంబర్ 5లో కెమెరన్ గ్రీన్, నెంబర్ 6లో Dinesh Karthik as a wicket keeper, number 7లో Mahipal Lomror, number 8లో కరణ్ శర్మ, number 9లో మయాంక్ దగ్గర్, నెంబర్ 10లో లోకి ఫర్గసన్, నెంబర్ 11లో మొహమ్మద్ సిరాజు. వీళ్ళకైతే నెంబర్ 9 రకం బ్యాటింగ్ ఉంది. మయాంక్ దగ్గర కూడా లాస్ట్లో వచ్చి మరి పెద్ద పెద్ద సిక్స్లు కొట్టే ఎబిలిటీ కూడా అతనికి ఉంది కాబట్టి బ్యాటింగ్ డెప్త్ మాత్రం చాలా చాలా బాగానే ఉంది. కానీ వీళ్ళకి స్పిన్లోనే చాలా చాలా సమస్య ఉందని చెప్పుకోవచ్చు. మరి చూడాలి మరి వీళ్ళందరితో వీళ్ళు ఎంతవరకు ముందుకు వెళ్తారా అనేది. ఫ్రెండ్స్, మరి మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్. మరి చెన్నై సూపర్ కింగ్స్ యొక్క ప్లేయింగ్ 11 బెటర్గా ఉందా లేదంటే ఆర్సీబీ ప్లేయింగ్ 11 బెటర్గా ఉందా అనేది, ఏ టీం ప్లేయింగ్ 11 స్ట్రాంగ్గా ఉందో మీరు ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో మీ యొక్క ఒపీనియన్ కింద మెన్షన్ చేయండి.